అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 102. తను ఒక 9 మంత్స్ తర్వాత వస్తుంది. అప్పటి వరకు మనం తనని జాగ్రత్తగా చూసుకోవాలి, సరేనా అంది మధు. అంటూ తల గుండ్రంగా ఊపుతూ ఉన్నాడు వైవిక్. ఇక ఆ రోజు అందరి ఆనందాలు డబల్ అయ్యాయి. నెక్స్ట్ డే రిషి అర్జున్ కలిసి అర్జున్ ఆఫీస్లో అందరికీ 1 మంత్ శాలరీ బోనస్గా ఇచ్చారు. విషయం తెలిసిన తన్విత్ ఇంటికి వచ్చి జానుని విష్ చేశాడు. ఏరా అసలు రావడమే మానేశావు అడిగారు భానుమతి గారు తన్విత్ వైపు చూస్తూ. అది అత్త కొంచెం పనులు ఎక్కువైపోయాయి. అమ్మా పనులు కాదు, యాక్చువల్లీ వీడికి పెళ్లి ఫిక్స్ అయింది. నిజంగా నా తన్విత్ ఎవర్రా అమ్మాయి అడిగారు రవి గారు. నాన్న ధీరజ్ ఉన్నాడు కదా వాళ్ళ చెల్లి అన్నాడు అర్జున్. హో అవునా అంటూ అలా మాటల్లో పడిపోయారు. మధు సహస్ర జాను దగ్గరే ఉండి తనని జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. అరే అక్క వదిన, నాకింకా ఇది 3rd month, నేను కన్సీవ్ అయిన విషయం నిన్నే తెలిసింది. మీరు అప్పుడే నాకేదో 9th month అన్నట్టు నన్ను కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నారు. ఇది మీకైనా ఏమైనా న్యాయంగా అనిపిస్తుందా? బిక్కమొహం వేసుకొని సహస్ర వైపు మధు వైపు చూస్తూ అడిగింది. ఇదిగో ముందే చెప్తున్నా, ఈసారి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఏ పని చేయకు. నిన్ను మేమిద్దరం ఉన్నాం కదా, మేమిద్దరం చూసుకుంటాము. మాకు అందులో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నిన్ను జాగ్రత్తగా చూసుకోగలము చెప్పింది మధు. ఒసే జాను, కనీసం నువ్వైనా కూతుర్ని కనవే బాబు అంది మధు. ఎందుకు వదినా? అసలు మన ఇంట్లో అందరూ మగపిల్లలే తెలుసా, ఆఖరికి మొన్న సత్యాకి కూడా బాబే పుట్టాడు. నువ్వైనా కనీసం ఆడపిల్లని కనవే అంది మధు. అప్పుడే అక్కడికి వచ్చిన రిషి, విరాజ్, అర్జున్ కూడా మధుకి వంత పాడటంతో అందరి వైపు చూస్తూ ఉంది జాను. నిజమే జాను, మధు చెప్పినట్టు నువ్వు ఆడపిల్లని కను, ఇంట్లో ఒక్క ఆడపిల్ల కూడా లేదు, అందుకే అడుగుతున్నాము అన్నాడు రిషి. అన్నయ్య నువ్వు కూడానా అంది జాను. రిషి మాత్రమే కాదు జాను, ఇంట్లో అందరి అభిప్రాయం కూడా అదే అన్నాడు విరాజ్. ఆ మాటకి నవ్వుతూ చూస్తూ ఉంది జాను అందరి వైపు. అప్పుడే సహస్ర కిందకి వెళ్ళి జాను కోసం పాలు తీసుకుని వచ్చింది. ఇదిగో పాలు తాగు అంటూ పాల గ్లాస్ చెల్లికి అందించింది. చీ నాకొద్దు, అయినా నీకు తెలుసు కదక్కా నాకు పాలంటే అస్సలు నచ్చదు అని కాఫీ అయితే తాగుతా. కాఫీ టీ తగ్గించు, బేబీ పుట్టే వరకు కాఫీ టీ తాగడం మంచిది కాదు హెచ్చరిస్తూ చెప్పింది సహస్ర.
ఆ మాటకి ఏడుస్తున్నట్టు మొహం పెట్టి, బావగారు అక్కని ఎలా భరిస్తున్నారు మీరు అడిగింది జాను సహస్ర వైపు గుర్రుగా చూస్తూ. ఒసే జాను నిన్ను అంటూ జానుని కొట్టడం మొదలుపెట్టింది సహస్ర. అరే ఇంతమంది ముందు నన్ను కొడుతుంది, ఎవ్వరూ ఆపడం లేదు అంటూ ఏడుపు రాగం అందుకుంది జాను. వీళ్ళ గొడవలు చూసి నవ్వుకుంటూ ఉన్నారు మిగతా వాళ్ళు. ఇక అర్జున్ రిషి ఆఫీస్కి, విరాజ్ స్టేషన్కి వెళ్ళిపోయారు. అవును జాను, నీకేమైనా పుల్లగా లేదా కారంగా తీయగా ఏమైనా తినాలి అనిపిస్తుందా అడిగారు సహస్ర మధు ఇద్దరూ ఒకేసారి. నాకైతే ప్రజెంట్ కడుపులో తిప్పుతుంది, తినడం కూడానా నా వల్ల కాదు బాబు అంది జాను. ఏమైనా తినాలి అనిపిస్తే చెప్పు సరేనా అంది సహస్ర జాను తల నిమురుతూ. సరే నేను కొంచెం సేపు బజ్జుంటా అంటూ అక్క ఒడిలో తల పెట్టుకుని పడుకుండిపోయింది. గగన్ వైవిక్ ఇద్దరూ అక్కడే నేల మీద కూర్చొని బొమ్మలు తీసుకొని ఆడుకుంటున్నారు. వాళ్ళని చూస్తూ ఉంది మధు. వదినా ఏమైంది అలా చూస్తున్నా నవ్వుతూ అడిగింది సహస్ర. ఏం లేదు, ఇద్దరూ ఇప్పటి నుంచే మంచి ఫ్రెండ్స్ అయిపోయారు కదా, అందుకే చూస్తున్నా. వాళ్ళు పుట్టుక నుంచే ఫ్రెండ్స్, చెప్పాలి అంటే ఒకే రోజు పుట్టిన బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళిద్దరూ. అది కూడా నిజమే, చూద్దాం ఈ ఫ్రెండ్షిప్ లైఫ్ లాంగ్ ఇలానే ఉండాలి. ఇది తెలుసా వదిన, ఇంట్లో కూడా మ్యాక్సిమం వీడు గోల చేస్తాడు వైవిక్ కోసం. అమ్మ తల్లి, వైవిక్ ఏమీ తక్కువ కాదు, గగన్ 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 అనుకొని ఏడుస్తూనే ఉంటాడు. వాడి ఏడుపు ఆపించడానికి నాకు అత్తయ్యకి తల ప్రాణం తోకకొస్తుంది తెలుసా అంది మధు బిక్కమొహం వేసుకొని. ఇక్కడ సేమ్, మళ్ళీ ఇద్దరూ కలిసి ఆడుకుంటే ఇంకా వాళ్ళకి లోకంతో సంబంధం లేదు. ఆ ఇప్పుడు అలానే ఉంటుంది అంటూ మాటల్లో పడిపోయారు ఇద్దరు. ఆ రోజు రాత్రికి, బావా నాకిప్పుడు చాలా హ్యాపీగా ఉంది అంది జాను నవ్వుతూ. నాకు కూడా చాలా హ్యాపీగా ఉందిరా, నీ కళ్ళల్లోని హ్యాపీనెస్ చూస్తూ ఉంటే లైఫ్లో ఇంకేం వద్దు అనిపిస్తుంది అన్నాడు అర్జున్ జాను నవ్వునే మైమరిచి చూస్తూ. బావా నీకు అమ్మాయి కావాలా అడిగింది జాను అర్జున్ వైపు చూస్తూ. నాకెవ్వరైనా పర్లేదు, అబ్బాయి అయినా అమ్మాయి అయినా కూడా, ఎందుకంటే ఎవరైనా మన ప్రేమకే కదా ప్రతిరూపం, కాబట్టి నాకేమీ ప్రాబ్లం లేదు అన్నాడు అర్జున్ నవ్వుతూ. ఈసారి ఆ దేవుడి దయ వల్ల మనకొక బేబీ పుడితే చాలు, లాస్ట్ టైం లాగా అంటున్నా తన మాటలని మధ్యలోనే ఆపేస్తూ, జాను లాస్ట్ టైం అంటే అది అలా జరిగిపోయింది అంతే, ఇప్పుడు అలా ఏం జరగదు, బావ మీద నమ్మకం ఉంచు ఓకేనా అన్నాడు అర్జున్. అలాగే బావా అంటూ నవ్వుతూ అర్జున్ పెదాలను అందుకుంది. అర్జున్ కూడా ఆ ముద్దుకి తన పూర్తి సహకారాన్ని అందిస్తూ చాలా సాఫ్ట్గా కిస్ చేస్తున్నాడు.
ఎప్పుడు 10 నిమిషాల వరకు ఆపని ముద్దుని 3-4 నిమిషాలకే ఆపేసి తన నుంచి దూరం జరిగాడు. ఏంటి సార్, ఎప్పుడు చాలా వైల్డ్గా కిస్ చేసే మా ఆయన ఈరోజేంటి ఇంత సాఫ్ట్గా కిస్ చేస్తున్నాడు? ఇక్కడ నుంచి అన్నీ సాఫ్ట్గానే, మళ్ళీ నా వైల్డ్నెస్ కావాలి అంటే ఒక 1 or 1.5 year తర్వాత మాత్రమే అన్నాడు అర్జున్ కొంటెగా. అర్జున్ మాటలకి ఎక్కడ లేని సిగ్గు ముంచుకొస్తూ ఉంటే పో బావా అంటూ రెండు చేతుల్లో మొహం దాచుకుంటూ చెప్పింది. రాక్షసి అన్నాడు అర్జున్ గారంగా. నీ రాక్షసినే కదా బావా నేను అంది జాను నవ్వుతూ. జానుతో పాటే అర్జున్ కూడా నవ్వుతూ తనని తన గుండెల మీదకి అడ్జస్ట్ చేసుకొని తనకి జో కొడుతూ పడుకోబెడుతూ ఉన్నాడు. జాను కూడా అర్జున్తో మాట్లాడుతూ మాట్లాడుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. Next day morning Arjun Janu లేచి కిందకి వచ్చేసరికి భానుమతి గారు, రవి గారు, అన్నపూర్ణమ్మ గారు, మధు, సహస్ర హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నారు. గుడ్ మార్నింగ్ నవ్వుతూ విష్ చేస్తూ కిందకి వచ్చింది జాను. గుడ్ మార్నింగ్ జాను అన్నారు భానుమతి గారు, రవి గారు ఇద్దరూ ఒకేసారి. అప్పుడే పని మనిషి వచ్చి అర్జున్ చేతికి కాఫీ కప్ అందించింది. దాన్ని చూసిన జాను మాట్లాడుతూ, మరి నాకు కాఫీ అడిగింది డల్గా ఫేస్ పెట్టి. జాను, నీకు నిన్నే చెప్పాను కదా కాఫీ వద్దు, పాలు తాగు కావాలి అంటే అంది సహస్ర. నాకేం వద్దు పాలు, నీ దగ్గర పెట్టుకో అంటూ అలిగి అక్కడి నుంచి అన్నపూర్ణమ్మ గారి దగ్గరికి వచ్చింది. అమ్మమ్మ నాకు కాఫీ కావాలి. తాగకూడదు అని సహస్ర చెప్తుంది కదా, వినాలి జానమ్మ, కొన్ని రోజులు మరి లోపల ఉన్న నీ బేబీ కోసం అన్నారు అన్నపూర్ణమ్మ గారు. సర్లే అంటూ మొహం ముడుచుకొని, నాకు ఆకలేస్తుంది, కనీసం టిఫిన్ అయినా పెట్టండి అడిగింది మొహం పక్కకి తిప్పుకుంటూ. పద అంటూ చెల్లెల్ని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది సహస్ర. చెల్లికి ఇష్టమైన టిఫిన్ చేయించి అది తనే స్వయంగా తినిపిస్తూ ఉంది చెల్లికి. తన అక్క తినిపిస్తూ ఉంటే హాయిగా తినేసింది జాను. అర్జున్ కూడా టిఫిన్ తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేరుగా ఒక చిన్న ఇంటి ముందు ఆగింది కార్. అర్జున్ కార్ ఆపగానే ఒక వ్యక్తి అక్కడికి వచ్చి అర్జున్ కంటే ముందే అతడి కార్ డోర్ ఓపెన్ చేశాడు. నమస్తే సార్, ఎలా ఉన్నాడు వాడు అడిగాడు అర్జున్ యాటిట్యూడ్గా. చావుకి బతుక్కి మధ్య కొట్టుకుంటున్నాడు సార్, ఇందాకే డాక్టర్ గారు వచ్చారు, చెక్ చేసి చెప్పేశారు, మహా అయితే ఇంకొక 15 నుంచి నెల రోజుల వరకు బతుకుతాడు అని చెప్పాడు అతను.
సరే అంటూ లోపలికి నడిచాడు అర్జున్. అక్కడ ఆకాంక్ష అన్న జీవోత్సవంలా పడి ఉండటం చూసి నవ్వుతూ వాడి ముందు కాలు మీద కాలు వేసుకొని సోఫాలో కూర్చున్నాడు అర్జున్. ఏంట్రా నీ తల్లి కోసం నీ చెల్లి కోసం మారాట పడిపోయి వాళ్ళ పగని ఏదో నీ పగగా అనుకొని ఏదో పీకేద్దాం పొడి చేద్దాం అనుకుని వచ్చావు, ఏమైంది? 3 సంవత్సరాల నుంచి నా చేతిలో నరక యాతన అనుభవిస్తున్నా. నేను ఎంత హింసించినా ఎంత చిత్రవధ చేసినా కూడా నా కోపం ఇంకా తగ్గడం లేదురా, ఇంకా ఇంకా పెరిగిపోతుంది. ఎందుకంటావు? బహుశా నా బిడ్డని చంపేశావు కదా అందుకే అనుకుంటా. అండ్ నీకు ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చానురా. ఏంటో ఈ 3 సంవత్సరాలు నిన్ను టార్చర్ చేసి చేసి నాకే విసుగొస్తుంది. సో నా జీవితంలో ఒక అందమైన క్షణాన్ని నీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఎంతైనా నాది జాలి గుండె కదా అన్నాడు అర్జున్. అతను అర్జున్ వైపు చూస్తూ ఉన్నాడు. ఏంట్రా అలా చూస్తున్నావు? ఓ అంతా చెప్తున్నాడు వీడు, అసలు మ్యాటర్ చెప్పట్లేదేంటా అని చూస్తున్నావా? నేను తండ్రిని కాబోతున్నానురా, అదే నీకు చెప్పాలి అనుకున్నాను న్యూస్. కనీసం నన్ను కంగ్రాచులేట్ చేయవా అడిగాడు అర్జున్. వాడు కోపంగా అర్జున్ వైపు చూస్తూ ఉండడంతో, నిన్ను చూస్తుంటే నాకు ఒక పాత సామెత గుర్తొస్తుందిరా, చింత చచ్చినా పులుపు చావదు అంటే ఇదేనేమో. రేపో మాపో చచ్చే స్థితిలో ఉన్నా కూడా నీ కళ్ళు మాత్రం నా వైపు ఎంత కోపంగా చూస్తున్నారా, how funny కదా అడిగాడు అర్జున్. అర్జున్ నన్ను చంపై అన్నాడు వాడు అసహనంగా. నిన్ను చంపేస్తే నా పెగ ఎలా తిరుగుతుందిరా? నిన్ను చంపను, అలా అని బతకనివ్వను. చావుకి బతుక్కి మధ్య ఇలాగే నువ్వు కొట్టుకుంటూ కొట్టుకుంటూ చావాలి, నువ్వు నీ జీవితంలో తీసుకునే చివరి శ్వాస వరకు అన్నాడు అర్జున్ కోపంగా. అతను మాత్రం అర్జున్ వైపు చూస్తూ మొహం పక్కకి తిప్పేసుకున్నాడు. రేయ్, వారం వారం స్పెషల్గా గుర్తు చేయాలంటే ఎలారా? నేను వచ్చాను అంటేనే మీకు అర్థం చేసుకోవాలి అన్నాడు అర్జున్ తన మనుషుల వైపు చూస్తూ. వాళ్ళు ఒక ప్లేట్ పట్టుకుని వచ్చారు. అందులో మంచిగా చపాతీలు అలాగే చికెన్ కర్రీ వేసి ఉంచారు. మెనూ మార్చారా, బాగుంది అంటూ ఆ ప్లేట్ వాడి ముందు పెడుతూ, సో ఫాస్ట్గా తింటే నేను వెళ్తాను, ఈరోజు మంచి మూడ్లో ఉన్నాను రా, అందుకే ఫిజికల్ టార్చర్ పెట్టాలి అనుకోవడం లేదు, అందుకే జస్ట్ ఈ ఫుడ్ తినేస్తే నేను వెళ్ళిపోతాను. అతనికి తెలుసు ఆ ఫుడ్ తినడం అంటే మామూలు విషయం కాదు అని. కానీ అలా అని తినకపోతే ఏం జరుగుతుందో కూడా అతనికి తెలుసు. ఆ ప్లేట్ తీసుకొని ఓపిక లేకపోయినా శక్తి మొత్తాన్ని కూడా తీసుకుంటూ చపాతీ ముక్క తుంచి కర్రీలో డిప్ చేసుకుని ఒక ముక్క నోట్లో పెట్టుకున్నాడు.
ఉప్పు టేస్ట్ తప్ప ఇంకే టేస్ట్ తెలియడం లేదు. తినాలి అంటే గొంతుకు దిగడం లేదు. నరకంలా ఉంది. కానీ తప్పదు, అదే తినాలి. ఇక చేసేదేం లేక ఒక 2 గంటల సమయం తీసుకున్నాడు ఆ 2 చపాతీలు తినడానికి. చాలా టైం తీసుకున్నాడు రా ఈరోజు అంటూ తన మనుషుల వైపు చూస్తూ వాడు తినేశాక లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. కార్లో తిరిగి ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. ఇంతలో తనకి కాల్ వస్తుంది రిషి నుంచి. రే బావా ఎక్కడ్రా? ఆన్ the way ఆఫీస్కి. ఏమైంది? ఏం లేదు, మీటింగ్కి టైం అవుతుంది, ఆల్రెడీ 1 hour late ఇప్పటికే, నువ్వు ఇంకా లేట్ చేస్తే కష్టం రా బాబు, ఫాస్ట్గా రా అంటూ కాల్ కట్ చేశాడు రిషి. అర్జున్ కార్ స్పీడ్ పెంచాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.